పవన్ కల్యాణ్ ఈ మధ్యకాలంలో వైసీపీ మీద చాలా తీవ్రమైన కామెంట్స్ చేస్తున్నాడు. అంటే ప్రచార సభల్లో ఆయన పిఠాపురంలో మాట్లాడిన కొన్ని మాటలు ఏంటంటే, పిఠాపురంలో నన్ను ఎలాగైనా ఓడించడానికి కడప నుంచి రౌడీలు దింపాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పొస్తున్నాడు. సో కాబట్టి కరెక్ట్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పవన్ కల్యాణ్ ఓట్స్ అనేది కొంచెం కరెక్ట్ చేసుకోవాలి. ఏంటంటే అసలు కడప రౌడీలు ఏంటి, కడప రౌడీలు ఏంటి అంటే అదేమన్నా రౌడీ రాజ్యమా? అది ఎంత దుర్మార్గంగా ఒక నాయకుడు, ఆంధ్రప్రదేశ్కు నాయకుడు కావాలి అనుకుంటున్న వ్యక్తి కడప నుంచి రౌడీలు అని చెప్పడం చాలా దుర్మార్గం. ఓకే సరే, ఇంకో విషయం ఏంటంటే ఆయన చెప్తుంది ఏంటంటే వైసీపీ నన్ను ఓడించడానికి చాలా తీవ్రమైన ప్రయత్నాలు చేస్తుంది. ఇక్కడ మంత్రులను సైతం ఇక్కడే పెట్టి ఇక్కడ మండల వారీగా వాళ్ళను పెట్టేసి నా మీద బలంగా ప్రయోగాలు చేస్తున్నారు. ఎక్కువ మనీ ఇది చేసి ఎలాగైనా కానీ ఓడించాలని తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నారు. అయినా కూడా నేను గెలుస్తాను. సో కాబట్టి ప్రజల్లో తిరిగి ప్రజలు నమ్మితే కూడా తప్పకుండా ఓట్లు వేయించుకొని గెలవచ్చు ఈజీగా, ఏం ప్రాబ్లం లేదు. కానీ చేస్తున్న కామెంట్స్ ఏంటంటే ప్రధానంగా వచ్చేసి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు బ్లేడ్లతో దాడి చేస్తున్నారు మా వాళ్ళ మీద అని కూడా ప్రధానంగా ఆయన చేసిన కామెంట్. సో కాబట్టి ఏదేమైనా కూడా ఎవరు బ్లేడ్లతో దాడి చేశారు, ఎవరైనా ప్రచారంలో భాగంగా వస్తున్నప్పుడు అక్కడ వచ్చిన వ్యక్తుల మీద కావచ్చు, నాయకుల మీద కావచ్చు దాడి చేయడం అనేది దుర్మార్గం. అసలు ఎలక్షన్లో భాగంగా ఎవరికైనా స్వతంత్రం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రచారం చేసుకోవచ్చు. వాళ్ళ ఎన్నికల్లో భాగంగా వాళ్ళకు ఏదైనా మాట్లాడాల్సిన స్వతంత్రంగా మాట్లాడవచ్చు. సో కాబట్టి ఉంటుంది. కానీ ఈరోజు ప్రధానంగా వచ్చిన కామెంట్స్ ఏంటంటే పిఠాపురంలో డూప్లికేట్ EVMలు బయటకు వచ్చాయని చెప్పొస్తున్నారు. అసలు పిఠాపురంలో EVMలు బయటకు రావడం ఏంది? భారతదేశంలో ఇంత కట్టుదిట్టంగా ఎలక్షన్ కమిషన్ ఉంటుంది. అసలు కేంద్ర బలగాలతో చాలా ప్రతిష్టాత్మకంగా ఉంటుంది EVMలు అనేది. సో కాబట్టి అలాంటిది EVMలు బయటికి రావడం, డూప్లికేట్ అని ఇలా బయటికి రావడం అంత ఈజీగా ఎలా వదిలేస్తారు? కానీ కొన్ని ఛానల్లో ఏదైతే కొన్ని ఛానల్లో మాత్రమే చూడడం జరిగింది. అనేక ఛానల్లో, పెద్ద పెద్ద ఛానల్ అయితే చూపించలేదు, కానీ కొన్ని ఛానల్లో పరిమితం అయిపోయి అక్కడ ఇది పిఠాపురంలో దొరికింది, స్క్వాడ్ పట్టుకున్నప్పుడు దాంట్లో డబ్బు ఉందని పట్టుకుంటే కానీ అక్కడ EVMలు ఉన్నాయి, అనేక పత్రాలు కూడా దొరికాయని చెప్పుకొస్తారు. సో కాబట్టి ఇది నిజమో అబద్ధమో కాదు, కానీ డెఫినెట్గా ఏది ఏమైనా EVMలు అనేది భారతదేశంలో ఎక్కడైనా ఎలక్షన్లో భాగంగా ఇలా బయటికి డూప్లికేట్స్ అనేది బయటికి రావడం అనేది చాలా ప్రమాదకరం. దీన్ని కరెక్ట్గా ఇది ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటి అనేది కూడా పట్టుకొని దానికి సంబంధించిన డేటా అయితే సేకరించాల్సిన అవసరం అయితే ఉంది. సో కాబట్టి ప్రధానంగా చెప్తున్న మాట ఏంటి, వైసీపీనే దీన్ని EVMలు తయారు చేసింది, వైసీపీనే ఈ కుట్రకు పాల్పడిందని చెప్పుకొస్తారు. అసలు వచ్చేసి ఎంత ఇన్ని 5 సంవత్సరాలు పరిపాలించిన పార్టీ రాబోయే రోజుల్లో అనేక సర్వేలు కూడా వైసీపీ మరొకసారి గెలుస్తుంది అని చెప్తున్న తరుణంలో అసలు వాళ్ళు ఎందుకు ఈవీఎంలు తెచ్చుకొని తలనొప్పి పెట్టుకొని వాళ్ళు ఏ చెట్టు మీద కూర్చున్నారో ఆ కొమ్మ ఎందుకు నరుక్కుంటారు? అంతలో తెలివి తక్కువ ఉంటారా? ఉండరు కదా. సో కాబట్టి ఇది అల్టిమేట్గా ఏంటంటే రాజకీయంగా కొంతమంది చేసిన ప్రణాళిక అన్నట్టుగానే కనిపిస్తుంది. కాబట్టి డెఫినెట్గా ఒక విధంగా ఎవరైనా చేసింటే కూడా వాళ్ళను చేసిన వాళ్ళని పట్టుకొని దానికి సంబంధించిన ప్రొసీజర్ ఇది చేస్తే సరిపోతుంది.